ఒకరు రోగపు కట్ల నుంచి విడిపించబడ్డారు, ఒకరు పాపపు కట్ల నుంచి విడిపించబడ్డారు, ఒకరు రుణముల కట్ల నుంచి విడిపించబడ్డారు, ఒకరు ఎన్నో శాపపు కట్ల నుంచి విడిపించబడ్డారు. మీ కట్లు తెంచేసిన తర్వాత మీరందరూ కూడా ప్రభువును మోయాల్సిన గాడిదలుగా ఉండాలి. Everybody has a unique calling. ప్రతి ఒక్కరికి కూడా ఒక ప్రత్యేకమైన పిలుపు ఉన్నది. హల్లెలూయా. విద్యార్థులు బాగా చదవటం ద్వారా దేవుని మహింపరచాలి. ఆ తదుపరి ఉద్యోగం చేస్తావా, వ్యాపారం చేస్తావా, దేవుని సేవ చేస్తావా, దేవుని యొక్క పిలుపు మేరకు దేవుడు నిన్ను ఎలాగూ పిలిస్తే ఆ పని ద్వారా నువ్వు దేవుని మహింపరచాలి. ఉద్యోగం చేసే పిలుపు నీదైతే ఉద్యోగం వస్తుంది. వ్యాపారం చేసే బిడ్డగా దేవుడు నిన్ను పిలిస్తే నీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. సేవ చేయాల్సిన బిడ్డగా ప్రభు నిన్ను పిలిస్తే ఏది అక్కర్లేదు. ఈ సేవ ప్రారంభంలో తినడానికి తిండి కూడా మాకు కష్టంగానే ఉండింది. అటువంటి పరిస్థితుల్లో నుంచి ప్రభు లేపాడు. హల్లెలూయా. ఎంతో కాల ప్రార్థనల తర్వాత ఒక చిన్న స్పీకరు, మైకు కొనుక్కోవడానికి కృప చూపించాడు. హల్లెలూయా. ఏడి జోయలు, నేను జోయలు, whether you believe it or not, మా దగ్గర 9,000 ఉన్నాయి. 9,000 పెట్టుకుని ఆ కోటి సెంటర్లో తిరుగుతూ ఉన్నాం. మాకు బాగా ఆకలేస్తుంది. ఆ ఆకలేస్తున్నటువంటి సమయంలో భోజనం చేద్దామా అంటే డబ్బులు అయిపోతాయేమోగా అని చెప్పేసి అదే కోటి సెంటర్లో ఎండలో నిలబడి మేమిద్దరం మిట్ట మధ్యాహ్నం టీ తాగి అవే డబ్బులు చేతిలో పట్టుకొని తిరుగుతా ఉన్నాం. ఏ షాప్లోకి వెళ్ళినా మాతో మొహం పైకింది చూసి, నువ్వు అడుగుతున్న డివైస్కి నీ దగ్గర ఉన్న డబ్బులకు సంబంధం లేదు, మేము ఇయ్యం పో అని చెప్పేసి అన్నాడు. ఏడుపు వచ్చేసింది. ఆ 9,000 పట్టుకొని మేము తిరిగి వెళ్తా ఉన్నాం. ఇంకా అవ్వదులే, ఎప్పుడైనా డబ్బులు దొరికినప్పుడు వద్దామని చెప్పేసి నేను జోయలు ఇంటికి వెళ్తా ఉన్నాం. ఇంటికి వెళ్తా ఉంటుంటే ఎందుకో ప్రభు ఈ ఒక్క షాప్లో ట్రై చేయి అన్నట్లుగా ప్రేరేపణ, జోయల్ నాకు ఎందుకో ఈ షాప్లో ట్రై చేయాలనిపిస్తుంది, let us try అని అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళగానే ఏం కావాలి మీకు అన్నాడు. మాకు ఇట్లా ఒక యాంప్లిఫైయర్ కావాలి అని అడిగాం. అడిగితే ఆయన అన్నాడు, సో మీ దగ్గర ఉన్న డబ్బులకైతే రాదు, కానీ ఒక్కసారి ఆగు మా సేటుని అడుగుతా అని చెప్పి అలా సేటుకు ఫోన్ చేసి, అలా సేటుకు ఫోన్ చేసిన తర్వాత అలా సేటు అన్నాడు, దేనికి యాంప్లిఫైయర్ మీకు అన్నాడు. ఫోన్లోనే, మమ్మల్ని చూడని కూడా చూడలేదు, కానీ దేనికి యాంప్లిఫైయర్ అంటే మేము చర్చిలో వాడడానికండి అని చెప్పి. దీని కాస్ట్ 15,000, 9,000కి ఇవ్వం, కానీ 15,000కే ఇస్తాము, నువ్వు 9,000 కట్టి తీసుకెళ్ళు, మిగిలిన డబ్బులు నీ యేసయ్యకి మేము ఇచ్చే కానుక అని చెప్పేసి అన్నాడు.
హల్లెలూయా. అప్పుడు మాకు ఇక సంతోషం ఆగలేదు, ఆ యాంప్లిఫైయర్ పట్టుకొని వచ్చాం. హల్లెలూయా. ఆ యాంప్లిఫైయర్ తీసుకొని వచ్చినాం. కానీ ప్రభు కృప, ఆ వెయిట్ చేసాం, వెయిట్ చేసాం, చివరి క్షణంలో యాంప్లిఫైయర్ ఇంటికి వచ్చిన తర్వాత ఆ యాంప్లిఫైయర్ పెట్టుకొని ఆ ఫస్ట్ డే చర్చ్ నడవాలి, ఆ హాల్ అంతా క్లీన్ చేయాలి. సరే హాల్లోనే మందిరం కదా, హాల్లోనే మందిరం అనుకున్నటువంటి టైంలో ఏంటి పరిస్థితి అంటే హాల్ గడగాలి, ట్యాంక్ అంతా ఎంప్టీ అయిపోయింది, వాటర్ ప్రాబ్లం చాలా ఉంది. అప్పుడు ఇంకా మనం బోర్ వేయలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. తెల్లవారితే మందిరము, ఏం చేయాలో తెలియదు. రేపు ప్రార్థన చేసాము, అసలు కనీస అవసరాలకే వాటర్ లేవు, హాల్ ఎలా గడుగుతామని అనుకున్నాం. కానీ ట్యాంక్ కాసేపటికి ఆ సమయానికి నీళ్లు రావు, కానీ సాయంకాలం టైంలో నీళ్లు వదిలాడు, ట్యాంక్ పొంగి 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 బొర్లింది, ట్యాంక్ అంతా నిండిపోయి నీళ్లు బొర్లింది. ప్రభు ఇచ్చిన సూచన, శ్రమలు ఉంటాయి ఆరంభంలో, కానీ శ్రమలతోనే అంతం కావు. ప్రభు మహిమ నువ్వు చూస్తావు, ప్రజల ఎదుట నీ అభివృద్ధి తాటే కనబడుతుంది. కృప వెంబడి కృప, హల్లెలూయా. కృప వెంబడి కృప, అద్భుతం వెనకాల అద్భుతాన్ని మేము ఎలా చూస్తూ వచ్చామంటే, నా కట్లు తెంపిన యేసయ్యని మోయటానికి నేను ఇష్టపడ్డాను.